అత్యంత పవిత్రంగా భావించే తిరుమలలో వరుసగా విమర్శలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ విమర్శలు అనేవి ఒక తిరుపతి లక్ష్యంగా వైసీపీ అయితే ఈ రకంగా ఎందుకు విమర్శలు అనేవి చేస్తుంది అనుకోవచ్చు మనం?
నమస్తే అండి. ఇప్పుడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి ttd చైర్మన్గా ఎన్నుకోబడింది ఒక హిందువు. అతను అందుట్లోనూ చిత్తూరు జిల్లా వాసి బిఆర్ నాయుడు గారు. వాళ్ళ వెలవెలుపు ఆమె వాళ్ళ తరతరాల నుంచి వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు, వెంకటేశ్వర స్వామిని కొలుచుకున్నారు, వెంకటేశ్వర స్వామి పూజించారు. కాబట్టి అలాంటి ఆయన్ని తీసుకొచ్చి బిఆర్ నాయుడు గారికి ఇది ఇచ్చారు. సరే, ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఎందుకు చేస్తున్నారు వీళ్ళు ఏంటంటే చెప్పనా, వాళ్ళు చేసినన్ని బాగోతాలన్నీ బయటకు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు చేసిన చాలా చండాలమైన పనులు అనకూడదు, కానీ చాలా చాలా అంటే చాలా అసలు ఒక హిందువుగా మనం బాధపడాల్సినంత దరిద్రమైన పనులు చేశారు. ముందు ఈ ఇది ఇక్కడ టీటీడీని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే వీళ్ళు చేసిన అకృత్యాలు ఒక్కొక్కటి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఓత చిరుతలు సంచర సంచరిస్తున్నాయి, నడకదారిలో వెళ్ళే వాళ్ళకి చిరుతలు వచ్చినాయి, గాయపడ్డారు, అవన్నీ చెప్పుకుంటూ వచ్చినాయి. వస్తే వీళ్ళు ఏమన్నారు, ఈత కర్రలు ఇస్తాము, గుంపులు గుంపులుగా వెళ్ళండి, ఈతకర్రలు ఇస్తాము, గుంపులు గుంపులుగా వెళ్ళండి అని చెప్పి చెప్పారు. అంటే ఈతకర్రలు ఉంటే చిరుతపులు రాదా? మీరు ఏం చేయాలి, చిరుతపులు రాకుండా ప్రివెన్షన్ మెజర్స్ ఏం తీసుకున్నారు? ఏమీ తీసుకోలేదు. చిరుతపులు వస్తుంటే కర్ర అంటే కర్ర పట్టుకుని పట్టుకుంటే చిరుతపులు వెళ్ళిపోద్దా? అది రెండు. అసలు అంతకుముందు భోజనాలు అన్నదానం అంటే అక్కడికి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, తిరుపతిలో అన్నదానం అంటే అందరూ కూడా వచ్చి భోజనం చేసేవాళ్ళు. అలాంటి భోజనం చేసే అన్నదానం సత్రాన్ని నువ్వు ఎంత ఎంత చండాలం చేసావంటే అంత చండాలం చేసావు. సరిగ్గా అన్నం ఉడకపోవడం, లావు బియ్యం తీసుకురావడం, కూరలు సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ చేయడం. వీళ్ళు వచ్చిన తర్వాత ttd ఇప్పుడు ఎవరు బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత ఏం చేశారు వాళ్ళు, వడలు ఇంట్రడ్యూస్ చేశారు, నీట్గా మంచిగా శుభ్రమైన ఆహారం పెడుతున్నారు. ఇంకోటి ttd అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఇష్టానుసారంగా డబ్బులన్నీ వాడుకున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ పాలక మండలిలో ఎవరూ కూడా వాళ్ళ సొంత డబ్బులతోనే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ సొంత డబ్బులతోనే వాళ్ళు స్టే చేస్తున్నారు, వాళ్ళ సొంత డబ్బులతోనే వాళ్ళు పెట్రోల్. ఇది ఆన్ రికార్డు ఉంది. కావాలంటే మీరు ఆర్టీఏలో ఒక క్వశ్చన్ వేయండి, ఇప్పుడు బిఆర్ నాయుడు గారికి ఎంత ఖర్చు పెట్టారు ఈ సంవత్సరం పాటు టీటీడీలో, ఆయన చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు ఏంటి అనేది ఒకటి ఆర్టీఏ అడగండి. దాంట్లో వాళ్ళు చెప్తారు కదా, ఆయన ఏమీ తీసుకోలేదు అయ్యా అని వాళ్ళే చెప్తారు. ఇప్పుడు పాలక మండలిలో ఉన్నారు టీ బిఆర్ నాయుడు గారు ఒక్కళ్ళే కాదు, ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు, ఆమె ఎవరు నెల్లూరు నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే, ఎంఎస్ రాజు గారు ఉన్నారు, ఆయన అనంతపురం జిల్లా ఎమ్మెల్యే. ఇట్లాగా పాలక మండలిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు అడగండి, పేరు పేరుని అడగండి, వాళ్ళ సొంత డబ్బులైనా తీసారా లేకపోతే తిరుప ఆ తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులైనా వాడుకున్నారని క్లియర్గా మీరు అడగండి. అది క్లియర్గా వాళ్ళు ఇస్తారు ఆర్టీఏ ద్వారా, వాళ్ళు ఏమీ వాడుకోలేదని. అంతే తప్ప చౌక భారతి. ఇంకోటి ఏంటంటే ఆవులు చనిపోయినాయి, ఆవులు చనిపోయినాయి అని చెప్పి అదొకటి చేశారు. సహజంగా ఆవులు అయితే చనిపోతాయండి. ఇప్పుడు ఒక ఇన్ని ఒక వెయ్యి, ఒక ఐదు వందలు, ఆరు వందలు ఆవులు గోవుల్ని మనం సంరక్షించేటప్పుడు కొన్ని ఆవులకి వయసు అయిపోతాయి, అట్లాగా ఆరోగ్యరీత్యా ఏదైనా సరే అవి చనిపోతాయి. వాటిని కూడా నువ్వు నీ రాజకీయం కోసం నువ్వు వాడుకున్నావు. అవి క్లియర్ కట్గా డేటా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఇన్ని గోవులు చనిపోయినాయి, ఇరవై ఇరవై ఒకటి మధ్యన ఇన్ని గోవులు చనిపోయినాయి, ఇరవై రెండు ఇరవై మూడు తప్ప ఇన్ని గోవులు చనిపోయినాయి, సగటుగా గోవులు మరణం కన్నా ఎక్కువేమీ లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. గోవు అంటే ఇప్పుడు ఎవరు అనుకున్నారండి, ఇప్పుడు హిందువు ఎవడైనా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సొంతంగా కొత్త ఇల్లు కనుక్కుని వెళ్ళేటప్పుడు ఆయనతో పాటు ఒక గోమాతను తీసుకుని వెళ్తారు లోపలికి. అది ఎవరిదైనా సరే ఆ గోమాతను తీసుకెళ్ళి, అలాంటి గోమాత అంటే ఆ గోమాతకు అంత విశిష్టత ఉంది. అలాంటి గోమాతతో కూడా నువ్వు రాజకీయం చేసావంటే నువ్వేమనుకోవాలి? అలాగే దాని తర్వాత హోటల్స్ ఇష్టానుసారంగా నీ వోళ్ళకి ఇచ్చుకుని వాళ్ళు క్వాలిటీ ఫుడ్ పెట్టినా పెట్టకపోయినా డబ్బులు మాత్రం విపరీతంగా గుంజారు. వీళ్ళు వచ్చి ఏం చేశారండి, మంచి మంచి హోటల్స్ భారతదేశం మొత్తం మీద ఉన్న బ్రాండెడ్ హోటల్సే ఇక్కడ పెట్టాలి, వాళ్ళకి నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు మినిమం ఎక్స్పీరియన్స్ ఉండాలి అలా అని చెప్పుకుని పోయి వాళ్ళకి ఉన్న డొనే ఏదైతే ఉండిద్దో అమౌంట్లు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాల్సిన అమౌంట్లు కూడా తగ్గించి ఎన్ని చేశారు. ఎందుకని ప్రజలందరూ కూడా శుభ్రమైన ఆహారం, అది క్వాలిటీ అయిన ఫుడ్ తినాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇట్లా తీసుకొచ్చారు. టీటీడీలో తీసుకొచ్చారు. నీలాగా ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేశాడంటే అండి, టీటీడీలో డబ్బులతోటి తిరుపతి నుంచి ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల అవతలలో ఎక్కడో వెంచర్ వేసుకోవడానికి కోసం ఈ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ రోడ్లు వేశారు, ఈ డబ్బులు తీసుకెళ్ళి అక్కడ రోడ్లు వేశారు. ఇప్పుడు ఆ ఒంటిమిట్ట రామాలయం ఉందండి. ఒంటిమిట్ట రామాలయంలోకి అన్నదానం పెట్టడానికి దానికి వీళ్ళు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వాళ్ళు ఒంటిమిట్టలో అన్నదానం కూడా వాళ్ళు పెడుతున్నారు. దీనికి సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అనుబంధ దేవాలయాలన్నింటిలోనూ కూడా ఎంత భ్రష్టు పట్టించారండి. మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఎన్ని లెటర్లు అమ్ముకున్నారు, ఎన్ని ttd లెటర్లు అమ్ముకున్నారు, ఒక్కొక్కరికి ఎన్ని లెటర్లకు విఐపి బ్రేక్ దర్శనాలు అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నారండి. దాంతోపాటు మీరు ఏం పెంచి పోషించారు, టూరిజం కింద ఇన్ని ఇన్ని టికెట్లు అని చెప్పి టూరిజంలో వాళ్ళకు ఫుడ్ పెట్టామని చెప్పి ఉదయం టిఫిన్ పెట్టాం, మధ్యాహ్నం భోజనం పెట్టాం, అవన్నీ పెట్టామని చెప్పి రాసుకు దొబ్బారు. మీరు రాసుకోవాలి, అది నిజం కాదా? టీటీ టూరిజం ద్వారా రాసుకున్నారు. మీరు ఎవరికి ఇచ్చారండి? కింద సంవత్సరం పాలక మండలిలో ఎక్కడైతే అవినీతి పరులు ఉన్నారో, ఎక్కడైతే ఇవన్నీ చేశారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు అంతలో ఎక్కించి అక్కడ కూర్చోబెట్టారు. శేఖర్ రెడ్డి అనేవాడు చెన్నై అతను, అతను ఏమన్నారు ఫస్ట్, లోకేష్కి బినామీ అన్నాడు. సీన్ కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీరు అదే శేఖర్ రెడ్డికి మీరు ఇచ్చారుగా, మీరు ఇచ్చారు కదా. అలాగే రోజా ఎన్ని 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 లెటర్లు అమ్ముకుందండి? ఒక్కొక్క లెటర్లో ఆరుగురికి మించి అలా చేయలేంది మీరు. ఒక్కొక్క లెటర్లో వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది, వాళ్ళ దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఐదు వేలు, ఆరు వేలు అట్లా కొన్ని వందల కోట్లు మీరు తినలేదండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బులు మీరు తినలేదా? అలాగే డోనర్స్ ఇచ్చిన రూములు కూడా మీరు దొంగచాటుగా అమ్ముకోలేదా? శ్రీవాణి ట్రస్ట్ డబ్బులు మీరు దొంగచాటుగా చేయలేదా? సో అలాగే నెయ్యి, అసలు ఆ నెయ్యి తిరుమల తిరుపతి ఆవు నెయ్యి లడ్డూలో వాడేదే ఆవు నెయ్యి అండి. అసలు ఆ నెయ్యి అనేది కాకుండా అదేదో వేరే వింత పదార్థాన్ని తయారు చేసి దాన్ని మీరు యూజ్ చేయలేదా? అదొక లడ్డూలోనే యూజ్ చేశారా? లేకపోతే సోమవారికి నిత్యం ఆ ప్రసాదాలు దే ప్ర నివేద్యానికి పెట్టే ప్రసాదాల్లో వాటిల్లో వాడారా, ఏటిల్లో వాడారా కూడా తెలియదు. ఈ అట్లాంటి నెయ్యిని మీరు తయారు చేసి మళ్ళీ పెట్టి మళ్ళీ దాంట్లో ఇంకోటి ఏంటి, పింక్ డైమండ్ అని చెప్పి చెప్పారు. పింక్ డైమండ్ ఉందా? లేదు. ఇంకోటి ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ఆఖరి ఎండలో కాలుతుంటే దానికి బయట గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం పూట ఎండలో కాలకుండా ఉండడానికి వైట్ కలర్ది పెయింట్ వేసేవాళ్ళు, సున్నం లాంటిది వేసేవాళ్ళు. అది కూడా మీరు వేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అట్లాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ డబ్బు అసలు మీరు ఎక్కిన తర్వాతే కదా కోవిడ్ వచ్చింది. కోవిడ్ రావడం అంటే ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం కోవిడ్ వచ్చిన టైంలో కూడా మీరు ఎంత అవినీతి చేశారు, కోవిడ్ టైంలో కూడా మీరు అవినీతి చేశారు. సోమవారి దగ్గర అసలు అసలు ఇంకోటి వీళ్ళు చెప్పింది మర్చిపోయిందండి. వీళ్ళు ఏం చెప్పారు చెప్పనా, తిరుమల తిరుపతి డబ్బులు బ్యాంకుల్లో వేస్తే కొంచెం వడ్డీ వస్తుంది, అది గవర్నమెంట్కి అప్పిస్తే ఇంకెక్కువ మంది వడ్డీ వస్తుంది అని చెప్పి ఒక్కొక్క ప్రపోజల్ పెట్టించారు. అది ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత. అప్పుడు బీజేపీ వాళ్ళకి సెంట్రల్ నుంచి నాలుగు పీకితే అది వెనక్కి పోయారు. అసలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రెండు వేల పంతొమ్మిది లోపల ఎన్ని బంగారు ఆభరణాలు ఉన్నాయి ఆ లెక్క, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఎన్ని బంగా బంగారు ఆభరణాలు ఉన్నాయి అవి కూడా ఒకసారి ఆడిట్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ మరక ఇప్పుడు ఏదైతే మనం డబ్బులు ఉండిలో వడ్డిస్తామో అవి లెక్కేసే చోటని ఉండిద్ది. వాటిల్లో ఒక ఆయన చేతివాటం చూపించి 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 కొన్ని వందల కోట్లు పోగేశాడు. అలాంటి వాడిని పిలిపించి నువ్వు సెటిల్మెంట్ చేసుకుంది ఎవరు? మీరు కాదా? సెటిల్మెంట్ చేసుకుని మళ్ళీ అతను ఉద్యోగం ఆయనకి ఇచ్చారు. అట్లా అసలు ఆ ఉండిలో డబ్బులు ఎవరు ఇవ్వండి? ప్రజలు. ఏది మధ్యతరగతి ప్రజలు, బిలో మధ్యతరగతి ప్రజలు ఉన్న వాళ్ళ డబ్బులన్నీ కూడా ఉండిలో డబ్బులు కూడా మీ ఇష్టానుసారంగా చేశారు. తిరుమల తిరుమలలో ప్లాస్టిక్ వాడకూడదని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఓకే, దానికి మీరేం చేశారు? గాజు వాటర్ బాటిల్స్లో నీళ్ళే తాగాలి, గాజు వాటర్ బాటిల్స్లోనే తాగాలని చెప్పి ఒకటి చేశారు. అది పోనీ అందరికి ఇచ్చారా? కిన్లేకి ఇచ్చారా? బిస్లరీకి ఇచ్చారా? టాటా వాడికి ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? వాళ్ళు ఎవ్వరికి ఇవ్వలేదు. మీకు సంబంధించిన ఒక బినామీ ఒకటి తీసుకొచ్చి దాన్ని చేశారు. దాని తర్వాత లడ్డు కౌంటర్లు అండి. ఇప్పుడు లడ్డు కౌంటర్లు ఎవరు మెయింటైన్ చేసేవాళ్ళు? ఎస్బీఐ బ్యాంక్ కానీ లేకపోతే ఆంధ్ర బ్యాంక్ కానీ ఇట్లాంటి బ్యాంకుల వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ని పంపించి వాళ్ళు మెయింటైన్ చేశారు. అవన్నీ కాదని చెప్పి వాళ్ళు ఫ్రీగా మెయింటైన్ చేసేవాళ్ళు. అవన్నీ కాదని చెప్పి నీ ఎవరు ఆడి పేరేంటి, మిథున్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీలోని వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి డబ్బులు దోచుకుతాను లేదండి. మీరు చెప్పండి, టీటీడీలో ఉత్త పుణ్యాన్ని డబ్బులు దోచుకుంది ఎవరండి అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీరేనండి. అంతకుముందు దాకా ఏ ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి తారక రామారావు గారు, లేకపోతే అంత ముందున్న ముఖ్యమంత్రులు ఎవరూ కూడా ఆయన సోమవారం జోలికి వెళ్ళలేదు, ఆ డబ్బుల గురించి కూడా ఆశించలేదు. తిరుమల తిరువస్థానం భ్రష్టు పెట్టించింది ఎవరంటే అసలు అంత మామూలుగా కాకుండా అంత చండాలమైన పనులు చేసింది ఎవరంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన మీ బ్యాచ్ ఏదైతే మిథున్ రెడ్డో లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డో మీ కొటారి బ్యాచ్ అంతా ఉందే, ఆ కొటారి బ్యాచ్ మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బులన్నీ ఆగం ఆగం చేశారు. సో దాని మీద ఇప్పుడు టీడీఆర్ బాండ్లతో ఎలాగో కరుణాకర్ రెడ్డి లోపలికి వెళ్తాడు. సో ఇంకా వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళు కూడా అసలు ధర్మారెడ్డి అండి ఈవో. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా సపోజు సుబ్బారావు అనేవాడు ఉన్నాడండి. సుబ్బారావు అనేవాడు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నాడు అనుకుందాం. అతని తండ్రో తల్లిలో చనిపోయారు, అతనే దాన సంస్కారాలు చేస్తాడు కదా, పదకొండు రోజులు చేస్తాడు కదా. అంతకుముందు టీటీడీలో ఒకటి ఉండేదండి, ఎవరైనా ఇట్లా చనిపోతే పైన కొండ మీద కాకుండా టీటీడీకి సంబంధించిన అనుబంధ దేవాలయాల్లోనో లేకపోతే దానికి సంబంధించిన కింద దేవాలయంలోనో వన్ ఇయర్ పాటు వర్క్ చేసుకుని తర్వాత సంవత్సరికాలు అయిపోయిన తర్వాత పైకి వెళ్ళే పైకి వెళ్ళేటట్టుగా ఒకటి ఉండేదండి. ఇది వచ్చిన తర్వాత అది మాత్రం పక్కకు పెట్టేసి ధర్మారెడ్డి అండి, ఎవడు ఈవో ధర్మారెడ్డి, ఈవో ధర్మారెడ్డి కొడుకు చనిపోతే పదకొండు రోజులైన తర్వాత పన్నెండో రోజు వచ్చేసాడండి, గుడి పైకి వచ్చేసాడు. దాని తర్వాత ఇంకోటి, ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా భార్యాభర్తలు ఇద్దరు వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి పట్టు వస్త్రాలు ఇచ్చారా? భార్య భార్యాభర్తలు ఇద్దరు తిరుమలకి రారు కానండి, గవర్నర్ గారిని కలవడానికి మాత్రం భార్యాభర్తలు ఇద్దరు వెళ్తారు. అదేమిటో నాకు అర్థం కాలేదు. మళ్ళీ ఈయన ప్రసాదం ఇప్పుడు ఏమన్నారు, ఆ మన బిఆర్ నాయుడు గారు, మీరు వచ్చి ఆ కోనేట్లో మునిగి స్నానం చేసి దర్శనం చేసుకుని ప్రసాదం తింటారా అని అడిగారు. సో ఇప్పుడు మీరు ఏదైతే మీరు అసత్యాలు చేస్తున్నారో ఆ అసత్యాలన్నిటికీ తప్పు ఏది ఆద్యం ఆ సాక్షి ఛానల్ అండి. ఆ సాక్షి ఛానల్ మీద కేసు వేశారు ఆయన, పరువు నష్ట దావా వేశారు ttd మీద, ttd తరపున ఆయన పరువు నష్టం దావా వేశారు. ఇది నీకు కొత్త ఏం కాదు కదా, లోకేష్ గారి మీద ఓ పరువు నష్ట అలాగే ఇష్టమైనట్టు రాస్తే వైజాగ్లో ఒక కేసు నడుస్తుంది ఇప్పుడు కూడా, దానికి కూడా ఆయన సొంత ఖర్చులతోనే వైజాగ్ వెళ్తున్నారు, ఆ కేసు చూసుకుంటున్నారు, వస్తున్నారు. సో ఇప్పుడు నీ మీద పరువు నష్టం దావా వేయాలి, అసలు ఎన్ని వంద వెయ్యి కోట్లకు వెయ్యాలి తిరుమల తిరుపతి దేవస్థానం మీద నువ్వు అన్న ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసినందుకు నీ మీద వెయ్యి కోట్లకు దావా వేయాలి. అట్లానే దావా వేయకుండా కూడా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, ఇంకా చెప్పాలంటే అండి, రూముల్లో మేము ఆ టైంలో నేను ఒకసారి వెళ్ళినప్పుడు రూమ్లో వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా లేదండి, వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా లేదు. ఏంటంటే ఏం మాట్లాడు, మేము గట్టిగా అరుస్తే అప్పుడు తీసుకొచ్చి ఫోటో మేకు కొడటానికి తీసేసామండి, మరి మేకు ఎక్కడ కొట్టావు అని అంటే వాడు నీళ్ళు నవ్వుతున్నాడు. దాని తర్వాత ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అనేది మొత్తం చా వినపడుతూ ఉండేది తిరుమల కొండ మీద. అవి కూడా ఆపేశారండి. కల్తీ లడ్డూల్లో క్వాలిటీ లేదు. దాని తర్వాత భక్తులు గంటలు గంటలు ఉంచడం, ఒకేసారి ఏంటి అంతకుముందు ఎట్లా ఉండేదంటే అండి, ఇప్పుడు ప్రతి ఒక రోజుకి అంటే అరవై రోజులకి టికెట్లు ఒకసారి ఇచ్చారు. అరవై రోజులకో తొంభై రోజులకో టికెట్లు ఒకసారి వచ్చాయి. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారు, ముప్పై రోజులకు ఒకసారి అంటే ఇప్పుడు సెప్టెంబర్లో దర్శనం చేసుకోవాల్సిన వాళ్ళు అనుకోవాలంటే జూలైలోనో ఆగస్టులోనో బుక్ చేసుకోవాలి. అట్లాంటి సిస్టమ్ తీసుకొచ్చి దాన్ని తిప్పి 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 అది నీకు కావాల్సిన వాళ్ళందరికీ టికెట్లు అయ్యేటట్టుగా పెట్టుకుని నార్మల్ భక్తుడు దర్శనానికి వెళ్ళనివ్వకుండా అంత ఒక దౌర్భాగ్యమైన ఒక ప్రాసెస్ తీసుకొచ్చి నువ్వు వదిలిపెట్టావు. ఓకే, సో దాని తర్వాత నడకదారి భక్తులకి అంతకుముందు ప్రిఫరెన్స్ ఉండేది, ఆ ప్రిఫరెన్స్ని కూడా నువ్వు తీసేసావు. ఇంకోటి ఉండేదండి, బ్లడ్ బ్లడ్ ఎవరైనా డొనేట్ చేస్తే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఇస్తారు, అది కూడా తీసేశారండి. ఇప్పుడు ఈ కో ఈ ప్రభుత్వం బిఆర్ నాయుడు గారు వచ్చిన తర్వాత అవన్నీ మళ్ళీ చేశారు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఈ బిఆర్ నాయుడు గారు వీళ్ళు వచ్చిన తర్వాత ఎవరైతే కొత్తగా పెళ్ళైన జంట వస్తే పెళ్లి చేసుకుని వన్ వీక్ లోపల తిరుమలకు వస్తే వాళ్ళకి ఫ్రీ దర్శనం అని చెప్పి ఇచ్చారు. సో ఇట్లాగా నువ్వు తిరుమలలో నువ్వు చేసిన ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. సో సోమవారంతో మామూలుగా జుట్టు ఇవ్వకపోతేనే సాచిపెట్టి కొడతారు స్వామి, అది ఉదాహరణ మా ఇంట్లోనే మేము చూసాము. సో నువ్వు ఇట్లాంటివి చేసావు కాబట్టి వాళ్ళ భక్తులు తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కోపం వచ్చి నీకు ఎవడు ఓట్లేదు. ఈవీఎం లేకపోతే ఇవన్నీ కాదండి, నీరు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన నువ్వు చేసిన పాపాలు ఇవన్నీ చూసి తట్టుకోలేక ప్రజలే నీకు ప్రతిపక్ష హోదా కూడా రానివ్వకుండా ఇచ్చారు. ఈసారి పదకొండు సీట్లు కూడా రావు నీకు. ఈసారి పులివెందుల్లో నువ్వు గెలవను కూడా గెలవు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు మెజార్టీ తీసుకో, రెండు వేల పంతొమ్మిది మెజార్టీ తీసుకో, రెండు వేల ఇరవై నాలుగు మెజార్టీ తీసుకో, ఎక్కడైనా ఒక ఎమ్మెల్యేకి గెలుస్తున్నాడంటే మెజార్టీ పెరగాలి. కానీ నీకు రాను రాను మెజార్టీ తగ్గుతూ వచ్చింది. సో ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు గెలిచేది లేదు, పెట్టేది లేదు.